వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజా ఉద్యమాన్ని నిర్మిస్తున్నటువంటి తీరుని మీరు చూస్తున్నారు దాని మీద మాట్లాడే ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పద్దెనిమిది మాసాల్లో అధికారం కోల్పోయిన తర్వాత ప్రజల యొక్క ప్రయోజనాలను పరిరక్షించటమే ధ్యేయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేకమైన ఉద్యమాలను పోరాటాలను చేస్తున్నది ఈ పద్దెనిమిది మాసాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నిలబెట్టుకోకుండా పారిపోవటం కానివ్వండి రైతులకు గిట్టుబాటు ధర లేకోకుండా చేసినటువంటి సందర్భంలో కానివ్వండి ఫీజు రియంబర్స్మెంట్ విధానంలో కానివ్వండి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి ప్రజల్ని సోషల్ మీడియా వర్కర్స్ని వేధించిన సందర్భంలో కానివ్వండి రాజ్యాంగం ప్రసాదించిన హక్కులను కాలరాచేటటువంటి సందర్భంలోనూ ఎన్ని సందర్భాల్లోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గలమెత్తి అనేక ప్రజా ఉద్యమాలను నిర్మించి ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమంలో ముందుకు వెళుతున్న సంగతి నేను మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు ఆ కోవకు చెందిందే ప్రైవేటుగా ప్రభుత్వ రంగంలో నిర్మాణం పూర్తి చేసుకొని ప్రారంభించవలసినటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేసేయాలనేటువంటి ఉద్దేశంతో కమిషన్ల కోసం తనకు కావలసిన వాళ్ళ కోసం కట్టబెట్టాలనే ఉద్దేశంతో పీపీపీ మోడల్ అని చెప్పి ఒక దుర్మార్గమైనటువంటి మోడల్లో తీసుకొచ్చి కాలేజీని అమ్మేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వివిధ దశల్లో ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు చేపట్టింది నవంబర్ పన్నెండవ తారీఖున పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలోనూ ర్యాలీలు నిర్వహించడం ఎంఆర్ఓను డిఆర్ఓను కలుసుకొని వారికి వినతి పత్రాలు సమర్పించేటటువంటి కార్యక్రమం చేసింది ఆ తర్వాత ఈ రాష్ట్రంలో కోటి సంతకాలను సేకరించాలని అందరి దగ్గరికి వెళ్ళి ప్రైవేటు పరమవుతున్నటువంటి మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం కాకోకుండా ప్రభుత్వ రంగంలోనే పనిచేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద కూటమి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనే ఉద్దేశంతో కోటి సంతకాలను సమీకరించాలనేటువంటి దృక్పథంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్యాడర్ టోటల్గా ప్రజల మధ్యకు వెళ్ళింది సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది అవన్నీ కూడా మొన్న పదవ తారీఖున జిల్లా కేంద్రాలకు తీసుకొచ్చాం ఈ రోజున మళ్ళా రాష్ట్ర కేంద్రాలయానికి తీసుకొచ్చాం తాడేపల్లి పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారి గవర్నర్ గారిని కలుసుకొని మొత్తం ఈ పత్రాలన్నింటినీ కూడా వారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది అంటే ఈ రాష్ట్రంలో కోటి మంది ఇంకా పైనే ఇంకా సమాచారం రావాలా ఇవాళ మీరు చూశారు ప్రతి జిల్లాలోనూ భారీ స్థాయిలో మేము సేకరించినటువంటి సంతక పత్రాలను ప్రదర్శిస్తూ ర్యాలీగా వెళ్లి అనేకమైన ప్రదర్శనలు ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లోనూ భారీ స్థాయిలో ప్రదర్శన చేయడం జరిగింది స్పందన అద్భుతంగా ఉంది మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయటం తప్పు అనేటువంటి గళాన్ని వినిపించడానికి ప్రజలు కూడా ముందుకు వచ్చారు స్వచ్ఛందంగా మీ అందరికీ తెలుసు ఇవాళ రాష్ట్రంలో వైద్యం అనేది ఎంత పూర్గా ఉన్నదో దీన్ని గమనించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లో కూడా జీరో వేకెన్సీ సిస్టంలో పెట్టి ఎక్కడా పోస్ట్ ఖాళీ ఉండకూడదని నిర్ణయించుకొని డాక్టర్లు అపాయింట్ చేశారు మందులు సౌకర్యాలు కల్పించారు ప్రతి పేదవాడికి వైద్యం అందాలని భావించి మరి ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఆరోగ్యశ్రీని పెట్టి పేదవాడికి అందుబాటులోకి తీసుకొస్తే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటన్నిటికీ మంగళం పాడింది ఇవాళ జీరో వేకెన్సీ సిస్టమ్ లేదు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెడిసిన్స్ లేవు మొత్తం ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా మూతబడిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఈ రకమైనటువంటి దుర్మార్గమైన కార్యక్రమం చేస్తూ మళ్ళా పది మెడికల్ కళాశాలను ప్రైవేట్ రంగ పరం చేయడం కోసం పీపీపీ విధానం అని చెప్పేసి ఒక దోపిడీ విధానాన్ని తీసుకొచ్చి ఇవాళ ప్రైవేట్ రంగంలోకి వారి అందరికి కూడా కట్టబెట్టాలనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేయడం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను దీని మీదనే పెద్ద ఎత్తున జిల్లాల్లోనూ గ్రామాల్లోను తూకాల్లోనూ మండలాల్లోనూ పెద్ద ఎత్తున జన సమీకరణ చేసుకుని సంతకాలు చేసుకుని ప్రదర్శన చేస్తూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీరు చూస్తున్నారు పద్దెనిమిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు వెళ్లి గవర్నర్ గారికి ఈ కోటి సంతకాల పైచిలు కూర్చున్నటువంటి వాటి అన్నింటినీ కూడా వెళ్లి వారికి సబ్మిట్ చేసే కార్యక్రమం చేస్తాం మీరు చూసినట్లయితే నాడు చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే సెల్ఫ్ ఫైనాన్స్ మీద సీట్లు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇది అన్యాయం అక్రమం మేము అధికారంలోకి వస్తే ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ వంద రోజుల్లో తీసేస్తాం అన్నీ కూడా కరీం కోటాలోకి పెట్టేస్తాం అని బలి పెట్టారు వాళ్ళు ఇచ్చారు దాన్ని పక్కన పెట్టేశారు దాని మీద చర్య తీసుకోలేదు వంద రోజులని ప్రామిస్ చేసినటువంటి వాళ్ళు అది తీసుకోకపోతే తీసుకోకపోయారు సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్తో ఇచ్చేటటువంటి సీట్లను పక్కన పెట్టేసి గవర్నమెంట్ పరం చేస్తామని చెప్ప చెప్పిన వాగ్దానాన్ని నెరవేర్చుకోలేకపోతే పోయారు మెడికల్ కాలేజీలు మొత్తాన్ని అమ్మేసేటటువంటి కార్యక్రమం చేసేటటువంటి విధానానికి వాళ్ళ ప్రభుత్వం దిగజారిపోయిందని చెప్తా ఉన్నా అదేమంటే ఇది పీపీపి విధానం ఇది ప్రైవేట్ కళాశాలకు ఇవ్వడం కాదు ప్రైవేటు వాళ్ళకి అప్పచెప్పడం కాదు పీపీపీ విధానం గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటుంది అని చెప్పారు ఏం కొండదు గవర్నమెంట్ ఆధీనంలో నాకు అర్థం కాలేదు చాలా చిత్రమైన విషయం ఏంటి తెలుసా రెండు సంవత్సరాల పాటంట ప్రైవేటు వాడికి ఇచ్చేసినా కూడా ఎవరన్నా నాబోటి వాడు కొనుక్కున్నా కూడా అక్కడ ఐదు వందల యాభై బెడ్స్ ఆసుపత్రిలో మొత్తం సిబ్బంది జీతాలు నెలకి ఐదు కోట్లుంటాయి ఐదు కోట్లు నెలకి ప్రభుత్వమే కట్టిద్దంట ఈ రకంగా ఐదు కోట్ల నుంచి ఆరు కోట్లు ఇది ప్రభుత్వమే కడుతుందంట రెండు సంవత్సరాల దాకా అంటే సంవత్సరానికి సుమారుగా అరవై కోట్ల నుంచి డెబ్బై కోట్లు ప్రభుత్వం ఇస్తుందంట అంటే రెండు సంవత్సరాలు ఎంత సుమారుగా నూట నలభై కోట్ల రూపాయలు మళ్ళా వారికి వెచ్చిస్తా ఉంటారు అంటే ఇది ఒక బొనంజా ఇచ్చేటటువంటి కార్యక్రమం ఎవరైనా ప్రైవేట్ కళాశాలలో కొనుక్కున్న వాడికి వాడికి రెండు సంవత్సరాల పాటు నూట నలభై కోట్ల రూపాయలు ఇది ఈ నాలుగుకి కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తుందండి ఇది పెద్ద స్కామ్ కదా అని అడుగుతా ఉన్నా ఆ విధంగా స్కామ్ చేసుకుని దానిలో కిక్ బ్యాక్స్ తీసుకొని దాని నుంచే పొంద లబ్ధి పొందాలనేటువంటి ఉద్దేశం ఇదంతా దేనికి చేస్తున్నారు పేదవాడి వైద్యాన్ని తాకట్టు పెట్టి పేదవాడికి ఉచితంగా వైద్యం అందకోకుండా ఉండే విధంగా చేస్తున్నారు పేద విద్యార్థులు చదువుకోవడానికి కూడా ఇవాళ దుర్మార్గమైన పరిస్థితికి నెట్టబడేటటువంటి కార్యక్రమం ఇవాళ పీపీపీ విధానం అని చెప్పి చేసేటటువంటి పద్ధతుల్లో చేస్తూ ఉన్నారు అదే అంతేకాకుండా యాభై ఎకరాలు ఉంటుంది మెడికల్ కళాశాలకి ఇవాళ మనం ప్రారంభిస్తున్న వాటికి వాడికి సంవత్సరానికి వంద రూపాయలు లీజ్ అంట ఏమిటి అన్యాయం నాకు అర్థం కాల ప్రైవేటుకి దోచిపెట్టేటటువంటి కార్యక్రమం అది కూడా ముప్పై మూడు సంవత్సరాలు లీజ్ అంట ఆ తర్వాత కూడా పొడిగించుకోవచ్చు అంట ఈ ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఇంక ఏం చేస్తారు ఆ తర్వాత ఏం దొరికితేవడదు ఏ ప్రభుత్వం వస్తుందో తెలియదు ముప్పై మూడు సంవత్సరాల తరువాత దీన్ని మన లీజును పొడిగించవచ్చునని ఒక క్లాజ్ పెట్టి ఈ విధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పబ్లిక్ మనీని ప్రభుత్వ కళాశాలల్ని ప్రైవేటు వారికి దారా చేసి దోచుకోవాలనేటువంటి ఒక నీచమైన నికుష్టమైన పేద ప్రజలకు వ్యతిరేకమైన విధానాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తున్నారు చాలా దురదృష్టకరమైనటువంటి పద్ధతులు కూడా చెప్పదలుచుకున్నాం అంతేకాదు ఐదేళ్ల పాటు వ్యయం చేస్తే వంద కోట్ల రూపాయలు వెయ్యి కోట్ల రూపాయలు ఐదేళ్ల పాటు వేయం చేస్తే ఈ మొత్తం కూడా బ్రహ్మాండంగా మార్గంలోకి వచ్చేటువంటి అవకాశం ఉన్న ఈ మెడికల్ కళాశాలని వీటన్నిటిని కూడా అమ్మేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ముఖ్యంగా దీని మీద ఉద్యమం చేసేటప్పుడు అనేక దశల్లో మేము చేస్తూ వచ్చాం ప్రతి సందర్భంలోనూ పోలీసులు రచ్చగొట్టారు మా మీద ఎగదూశారు కేసులు పెడతా ఉంటారు మేము లోపలేస్తా ఉంటారు ఊరేగింపులు సాక్కోకుండా ప్రదర్శన సాక్కోకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు ఇవాళ కూడా అంతే ఫోన్లు చేసి మీరు వెళ్ళడానికి వీల్లేదన్నారు చాలా మంది ఫోన్ చేసి బెదిరించే కార్యక్రమం చేశారు కానీ అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిన తర్వాత వేల సంఖ్యలో ప్రజలు జిల్లా కేంద్రాలను నడుస్తుంటే అప్పుడు కాస్త తగ్గారు అంతకుముందు కేసులు కూడా పెట్టారు ఈ విధంగా పోలీసుల చేత అణచాలనేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్రజాస్వామికమైన విధానాలను ప్రజలు గమనించాలి మరి ముఖ్యంగా ప్రజాస్వామ్యవాదులు మేధావులు పేద ప్రజానీకం దీన్ని గమనించాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను అంతేకాదు పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక నివేదిక ఇస్తే ఎల్లో మీడియా ఉంది కదా మొత్తం చంద్రబాబు నాయుడు కానీ కింద నుంచి పోయేదాకా మోస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు తప్పు చేసినా కూడా అది రాయరు చంద్రబాబు మేము ఏదైనా మాట్లాడితే దాన్ని వక్రీకరించి రాస్తారు అంతేకాదు ఏదైనా ప్రైవేట్ ఏజెన్సీలు కానీ ప్రభుత్వ ఏజెన్సీలు కానీ ఏమైనా రిపోర్ట్స్ ఇస్తే దాన్ని కూడా వక్రీకరించి రాసేట మార్గం చేస్తా ఉన్నారు ఇవాళ పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక రిపోర్ట్ ఇస్తే అది పీపీపి విధానంతో మెడికల్ కళాశాలలను ఇచ్చేయమని రిపోర్ట్ ఇచ్చిందని ఒక తప్పుడు రాత్ర రాసేటటువంటి కార్యక్రమం వక్రీకరించి రాసేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు నిజానికి పార్లమెంటరీ స్థాయి సంఘం దేశంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో కొత్త వైద్య కళాశాల ఆవశ్యకతని బలంగా చెప్పింది ఇవాళ దేశంలో పెరుగుతున్నటువంటి జనాభాకు సంబంధించి కానీ అనారోగ్యానికి గురవుతున్న జనాభాకు సంబంధించి కానీ పేద ప్రజలను ఆదుకోవాలంటే ఖచ్చితంగా ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలలు మరిన్ని రావాలి అని దానిలో చాలా స్పష్టంగా చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది అంతేకాదు వచ్చే ఐదేళ్లలో డెబ్బై ఐదు వేల మెడికల్ సీట్లు పెరిగితే తప్ప విద్యార్థులకు కుదరదు లేకపోతే వాళ్ళు వలసిపోయే ప్రమాదం ఉంది ఇతర దేశాలకు ఇళ్ళు చదువుకున్నారు కొన్ని చోట్ల రష్యా పోతున్నారు కొన్ని చోట్ల మరొక దేశం పోతున్నారు అక్కడ లాంగ్వేజ్ రాకపోయినా ఆ లాంగ్వేజ్ నేర్చుకొని రాసి పరీక్షలకు వెళ్ళేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి మన దేశంలో చదువుకోవాలంటే వైద్య కళాశాలలు పెరగాలి సీట్లు పెరగాలి అని ప్రభుత్వ రంగంలో చెప్తా ఉంటే వీళ్ళు మాత్రం అమ్మేసుకోమన్నట్టుగా చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు అందువల్ల ఇవాళ జరుగుతున్నటువంటి ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టినటువంటి అనేకమైన విషయాలు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది వైద్య కళాశాలలు వచ్చేవారికి కేవలం అయితే ఈ పార్లమెంటరీ స్థాయి సంఘం ఒక రికమెండ్ చేసింది పీపీపీ విధానంతో ఎవరైనా మెడికల్ కళాశాల పెడితే వారి పన్ను రాయితీ ఇవ్వండి అని చెప్పారు తప్ప ఏకంగా ఉన్న కళాశాలను మాత్రం చెప్పలేదు ప్రభుత్వ కళాశాలలు మరిన్నిగా రావాలి మరిన్ని సీట్లు పెరగాలి వైద్య అవసరాలను తీర్చడం కోసం మరిన్ని డాక్టర్స్ మన దేశ రాష్ట్రంలో మన దేశంలో ఉద్భవించాలి అనేటువంటి కార్యక్రమాన్ని చేస్తే ఇది కేవలం స్థాయి సంఘం ఆటోమేటిక్గా వీళ్ళందరినీ కూడా బలపరిచింది చంద్రబాబు నాయుడు గారి పిపిఈ విధానం అద్భుతంగా ఉంది బ్రహ్మాండంగా ఉంది దాన్ని బలపరిచింది అని తప్పుడు ప్రచారం చేసే కార్యక్రమాలకి దిగజారిపోతున్నారు నేను ఒకటే మనవి చేస్తున్నా ఇవాళ కోటి సంతకాలని మేము మొదలెడితే కోటి కన్నా ఎక్కువైపోయాయి ప్రజల్లో విపరీతమైన స్పందన ఉన్నది ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలు తప్పు అని గలమెత్తుతున్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ఇప్పటికైనా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కమిషన్ల కోసం ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయాలనే ఉద్దేశంతో వైద్య రంగాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమంలో ఉన్నటువంటి ప్రభుత్వ మెడికల్ కళాశాలని ప్రభుత్వాల నుంచి ప్రైవేటు పరానికి దారాదత్తం చేయాలనేటువంటి నిర్ణయాన్ని పునరాలోచించుకోకపోయినట్లయితే మీకు తగిన శాస్తి చెప్పే విధంగా ప్రజలు సిద్దమవుతున్నారనే విషయాన్ని దయచేసి గమనించాలని అలా చేయకపోతే మీకు చాలా ప్రమాదం అని కూడా ఈ సందర్భంగా నేను హెచ్చరించదలుచుకున్నాను అన్ని చోట్ల అద్భుతంగా జరిగింది వాళ్ళ చాలా పద్దెనిమిది మాసాల్లోనే ఇంత ప్రజా వ్యతిరేకత పెరిగిందనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం గమనించలేకపోతే వారి తప్ప ఇప్పటికైనా ప్రజా ఉద్యమాల ఒత్తిడికి మీరు లొంగి సరైన మార్గాన్ని ఎంచుకొని ప్రైవేటు రంగంలో ప్రైవేటు రంగానికి కట్టబెట్టాలని ప్రభుత్వ వైద్య కళాశాలలను మీరు తీసుకునేటటువంటి నిర్ణయాన్ని వెనక్కు రావాలని రాకపోతే దీనికి తగిన మూల్యం మీరు చెల్లించక తప్పదని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను ఏంటండి అంటే అసెంబ్లీకి తీసుకొచ్చి కోర్టు సంతకాలు ఇవ్వాలా ఇస్ ఏ గవర్నమెంట్ గవర్నర్ ఇజ్ ఏ గవర్నమెంట్ హెడ్ ఆయనకి సబ్మిట్ చేస్తున్నాం అసెంబ్లీకి వచ్చినా ఏదైతే మేము రావట్లేదో దానికి వస్తే బాగుండగా అంటే నువ్వు పునరాలోచించుకోవాల్సిన సమయం వచ్చింది ఆలోచించుకుంటే మంచిది ఆలోచించుకోకపోతే చైతన్యవంతమైన ప్రజలు ఖచ్చితంగా నీ గుణపాఠం చెప్తారనే విషయాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను అది మీ కర్మ ఇక ఇంత ప్రజా వ్యతిరేకత వచ్చినా కూడా మీ నిర్ణయాలు మార్చుకోము మేము మేము మా నిర్ణయాన్ని కట్టుబడి ఉంటాము మేము తప్పే చేస్తామంటే చేసుకోమనండి మాకేం అభ్యంతరం లేదు కానీ ప్రజాస్వామ్యంలో ప్రజల్లో వస్తున్న అసంతృప్తిని గమనించలేకపోతే ఇబ్బంది పడతారు ఇది చరిత్ర చెప్పిన సత్యం అని చెప్పదలుచుకున్నాను ఓకే